Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. chandrababu గారు అరెస్ట్ మళ్ళా జరగబోతుందా? ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఏపీ ఫైబర్ గ్రిడ్ కేసులో ఆ కేసు విషయంలో chandrababu గారు అప్లై చేసుకున్నటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ రాబోతుంది. టేబుల్ నెంబర్ 301గా నెంబర్ ఉంది. మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో విచారణకు రాబోతూ ఉంది. ఈ కేసులో ముందస్తు బెయిల్ని హైకోర్టు ఇవ్వడాన్ని నిరాకరించింది. అందుకే chandrababu గారు సుప్రీంకోర్టులో దాని పిటిషన్ దాఖలు చేసుకోవడం జరిగింది. ఆ పిటిషన్ ఇవాళ విచారణకు వస్తుంది. నిజానికి నిన్న 17A విషయంలో chandrababu గారు తనకు పాజిటివ్గా తీర్పు వస్తుంది, తన మీద ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ ఆటోమేటిక్గా క్రాస్ అవుతుంది ఎఫ్ఐఆర్ క్రాస్ చేస్తే, దాని ప్రకారం మిగతా కేసులు కూడా తన మీద నుంచి వెళ్ళిపోతాయని చెప్పి chandrababu గారు ఆశించారు. కానీ chandrababu గారు ఆశించింది జరగలేదు. కాబట్టి జగన్ గారు chandrababu గారు అరెస్ట్ విషయంలో మరింత దూకుడు పెంచే అవకాశం ఉంది. మొత్తం chandrababu గారి మీద కేవలం 60 రోజుల కాలంలో 6 కేసులు జగన్ గారి ప్రభుత్వం పెట్టడం జరిగింది. ఇప్పుడు chandrababu గారు ఏ కేసుకి ఆ కేసు బెయిల్ తెచ్చుకోవాల్సిన పరిస్థితిలో పడ్డారు. ఇప్పుడు ఏపీ ఫైబర్ గ్రిడ్ కేసులో ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టులో ఆ కేసు ఉంది. ఇవాళ విచారణ రాబోతుంది. మరి సుప్రీంకోర్టులో కనుక chandrababu గారికి అనుకూలంగా తీర్పు రాకపోతే, ముందస్తు బెయిల్ ఇవ్వటానికి కోర్టు నిరాకరిస్తే ఏం జరగబోతుంది? ఒకసారి అడ్వకేట్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ అరుణ్ గారికి నేను ఫోన్ చేస్తున్నాను. మనతో ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ అరుణ్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఏపీ ఫైబర్ గ్రిడ్ కేసులో ఇవాళ సుప్రీంకోర్టులో chandrababu గారి బెయిల్ పిటిషన్, ముందస్తు బెయిల్ పిటిషన్ ఇవాళ విచారణకు రాబోతూ ఉంది. సో ఆ విచారణలో హైకోర్టు ఇచ్చినట్టే సుప్రీంకోర్టు కూడా తీర్పిస్తే, అంటే ముందస్తు బెయిల్ని నిరాకరిస్తే ఏం జరగబోతుంది?
ఆబ్వియస్గా ముందస్తు బెయిల్ నిరాకరించిన పక్షంలో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి పై చేయి అయినట్టుంటది, వాళ్ళు కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. అందుబాటులో లేకుండా పోవడం వేరు, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సహకరించడం వేరు. Being ex CM, he is to honour the honourable Supreme Court decision.
అంటే సార్ చెప్పండి చెప్పండి.
అంటే బోనఫైడ్ నేచర్, యాంటిసిపేటరీ బెయిల్ అనడం, బెయిల్ ఫైల్ చేయడం అనేది నేను ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సహకరిస్తాను అని ముందుకు రావడం అన్నమాట. యాక్చువల్గా దాన్ని కన్సిడర్ చేసే అవకాశాలే ఉంటాయి, ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి అన్న ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తోసిపుచ్చి ఉండవచ్చు.
సో ముందస్తు బెయిల్ రావడానికి అవకాశం ఉంది.
ముందస్తు బెయిల్ అనేది ఆ వ్యక్తి క్రెడిబిలిటీని, పాస్ట్ని, బ్యాక్గ్రౌండ్ని కన్సిడర్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి 99% ఎప్పుడు కూడా supreme court లాంటి ప్లేస్లో యాంటిసిపేటరీ బెయిల్స్ అయితే డిస్మిస్ కాకపోవచ్చు.
సార్ ఇంకొక విషయం, సరే ముందస్తు బెయిల్ రావచ్చు అనేది ఒకటి, రాకపోతే అంటే ఎందుకంటే నేను ఆ విషయాన్ని పర్టికులర్గా ఎందుకు అడుగుతున్నా అంటే, నిన్నటి 17A విషయంలో supreme court difference of opinion judgement చూసాం మనం వాస్తవానికి. సో ఇప్పుడు ఒకవేళ ఫైబర్ గ్రిడ్ కేసులో కనుక నెగిటివ్ తీర్పు వచ్చేసి chandrababu గారికి ముందస్తు బెయిల్ రాకపోతే గవర్నర్ గారి పర్మిషన్ తీసుకొని chandrababu గారిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందా? గవర్నర్ గారి పర్మిషన్ అవసరం లేకుండా chandrababu గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా?
17A డిసైడే చేయలేదు యాక్చువల్గా.
అవును.
రిమాండ్ డిసైడ్ చేసినప్పుడు ఆయన కస్టడీలోకి తీసుకున్న తర్వాత కర్నూలు జిల్లా నుంచి, నంద్యాల నుంచి పర్మిషన్ అనేది లేదు కాబట్టి బెయిలే ఫైల్ చేయలేదు వాళ్ళు. 10 రోజుల వరకు బెయిల్ పిటిషన్ కూడా ఫైల్ చేయలేదు లుత్రా గారు. కేవలము రిమాండ్ మాత్రమే డిస్ప్యూట్ చేయడం జరిగింది. గౌరవ సుప్రీంకోర్టు నిన్న వెలువరిచిన ఉత్తర్వుల్లో రిమాండ్ అనేది సహేతుకం అనడంతో పూర్తి స్థాయిలో chandrababu naidu గారి పిటిషన్ అనేది ఫెయిల్ అయినట్టే. కేవలం 17A prior permission మాత్రమే డిసైడ్ అవుతుంది. అది supreme court చీఫ్ జస్టిస్ ముందుకు నివేదించడం జరిగింది. దాన్ని విస్తృత ధర్మాసనానికి ప్రశాంత్ భూషణ్ కేసుతో ట్యాగ్ చేస్తారా లేదా చూడాలి. 5 మంది జడ్జీలతో ముందు ఇప్పటికే అది పరిగణలో ఉంది, వాదనలు వింటూ ఉన్నారు. దానికి ట్యాగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని పూర్తి స్థాయిలో నిన్నటి తీర్పు అనేది chandrababu naidu గారికి వ్యతిరేకం. వాళ్ళు రిమాండ్ ఇల్లీగల్, ఏసీబీ కోర్టుకు పరిధి లేదు అన్నారు. కానీ రిమాండ్ అనేది సహేతుకమని సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జీలు చెప్పారు.
అవును, ఇద్దరు జడ్జిలు చెప్పారు. అవును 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 సార్.
కాబట్టి
అయితే సూటిగా చెప్పండి నాకు ఒక విషయం, ఫైబర్ గ్రిడ్ కేసులో ముందస్తు బెయిల్ chandrababu గారికి రాకపోతే, ఒకవేళ chandrababu గారి పిటిషన్ డిస్మిస్ చేస్తే, ఇప్పుడు గవర్నర్ గారి పర్మిషన్ అవసరం ఉంటుందా అవసరం ఉండదా అరెస్ట్ చేయటానికి ఏపీసీఐడికి?
ఇది ఫైబర్ గ్రిడ్ కేసులో తీసుకున్నారా లేదా అనే విషయం ఎవరికి తెలియదు కాబట్టి తీసుకొని ఉంటే మాత్రం అద్భుతాలు అయితే జరగవు, 100కు 100% అద్భుతాలు జరగవు. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ హెలికాప్టర్ లో వెళ్ళి ఆయన అరెస్ట్ చేసే అవకాశాలు అయితే లేవు కాబట్టి పద్ధతి ప్రకారం వెళ్తారు. మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకు ఏ విధంగా
అంటే గవర్నర్ గారి పర్మిషన్ తీసుకుని అరెస్ట్ చేస్తారా, తీసుకోకుండానే అరెస్ట్ చేస్తారా?
మనం చెప్పలేం కదా. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తీసుకుందా లేదా రికార్డు మనం
అంటే అవసరం ఉందా అని, ఆ నీడ్ ఉందా అని, ఇప్పుడు ఆ నీడ్ ఉందా అని.
అవసరం లేదు, అవసరం లేదు. అది పర్మిషన్ అడిగి ఉంటే చాలు, పర్మిషన్ మ్యాండేటరీ కూడా కాదు. యాక్ట్ చెప్పింది గత 4 నెలలుగా కోర్టుల ముందు నలుగుతున్న విషయాలలో స్పష్టంగా ఏంటంటే అప్లై చేస్తే చాలు, ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు, అంతవరకు మాత్రమే. ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండవచ్చు కాబట్టి ప్రొసీడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, కస్టడీలోకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే జరగకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే దాదాపు 3-4 కేసుల్లో రెగ్యులర్ బెయిల్ కూడా రావడం జరిగింది. ఒక ఫైబర్ గ్రిడ్ కేసు మాత్రమే మిగిలి ఉంది కాబట్టి మిగతా ఇంకేమైనా కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉంటే చెప్పలేం. కానీ ఈ ఫైబర్ గ్రిడ్ కేసులో మాత్రం అద్భుతాలు అయితే జరగకపోవచ్చు. కస్టడీకి తీసుకునే అవకాశాలు, బెయిల్ పిటిషన్ డిస్మిస్ అయినా కూడా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ నోటీసులు ఇచ్చి ఆయన పిలవచ్చు, ఎంక్వైరీకి సహకరించమని అడిగే అవకాశాలు అయితే ఉంది.
ఓకే, thank you Arun గారు. ఇది అడ్వకేట్స్ చెప్తున్న మాట. సుప్రీంకోర్టు కనుక chandrababu గారి పిటిషన్ తోసిపుచ్చితే, ఒకవేళ chandrababu గారికి ముందస్తు బెయిల్ ఉంటే సరే chandrababu గారిని అరెస్ట్ చేయడానికి అవకాశం ఉండదు. కానీ chandrababu గారికి ముందస్తు బెయిల్ ఇవ్వకపోతే తను వేసినటువంటి పిటిషన్ని హైకోర్టు లెక్క డిస్మిస్ చేస్తే కనుక, ఖచ్చితంగా హైకోర్టు తీర్పును సమర్థిస్తే కనుక ఏపీసీఐడికి అవకాశం ఉంటుంది chandrababu గారిని అరెస్ట్ చేసుకునే అవకాశం. మరి అరెస్ట్ చేస్తారు లేదు అనేటువంటి విషయాన్ని మనం చెప్పలేము, అది ఏపీసీఐడి తీసుకోవాల్సిన డెసిషన్. కానీ సహజంగా ఏంటంటే chandrababu గారిని అరెస్ట్ చేయడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు. chandrababu గారికి స్కిల్ డెవలప్మెంట్ కేసులో వచ్చిన బెయిల్ని కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పేసి supreme court లో కేసు వేశారంటే chandrababu గారిని ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయాలనేటువంటి ఆలోచనతోనే ఏపీసీఐడి ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. కాబట్టి అంటే వాళ్ళ ఆలోచన అలా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి chandrababu గారిని అరెస్ట్ చేయడానికి వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలను ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవడానికి వాళ్ళు ఇష్టపడరు. కాబట్టి chandrababu గారిని అరెస్ట్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. chandrababu గారికి ఫైబర్ కేసులో ముందస్తు బెయిల్ దక్కకపోతే, అదే ఒక supreme court ఆ తీర్పు chandrababu గారికి అనుకూలంగా లేకపోతే ఆ విధంగా జరిగే అవకాశం ఉంది. ఒకవేళ అన్ని కేసులు సంపాదించుకున్నట్టే chandrababu గారు ఈ కేసులో కూడా ముందస్తు బెయిల్ సంపాదించుకోగలిగితే అప్పుడు ఏపీసీఐడి ఏం చేయగలుగుతుంది? మరోసారి దీన్ని ఛాలెంజ్ చేస్తుందా, లేదు అంటే మరో కొత్త కేసు పెట్టి chandrababu గారిని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తుందా ఏంటి అనేది చూడాల్సి ఉంది. వాస్తవానికి నిన్న chandrababu గారి విషయంలో వచ్చిన తీర్పులు కూడా నిజానికి chandrababu గారికి నెగిటివ్గానే వచ్చాయి అనేది నిజం. కాబట్టి సో మరి ఏం జరగబోతుంది, ఏపీసీఐడి స్టెప్స్ ఎలా ఉంటే, కాకపోతే ఏ స్టెప్స్ అయినా ఏపీ ప్రభుత్వం పొలిటికల్గా గతంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో కేసు అయితే పెట్టగలిగింది కానీ సాక్ష్యాలు చూపించడంలో ఫెయిల్ అయింది అనేటువంటిది సాక్షాత్తు హైకోర్టు జడ్జి గారు చెప్పారు. కాబట్టి సో సాక్ష్యాలు లేకుండా అరెస్ట్ చేస్తే ప్రజల్లో చులకన భావం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ ఇప్పుడు chandrababu గారు అరెస్ట్ చేసి chandrababu గారి సింపతిని గెయిన్ చేసుకోవడానికి జగన్ గారు అవకాశం ఇస్తారా లేదా, పొలిటికల్గా లాభ నష్టాలు చూసుకున్న తర్వాతే ఏపీ ప్రభుత్వం స్టెప్స్ ఉంటాయి. కాబట్టి ఏం జరగబోతుంది అనేది చూడాల్సినటువంటి అవసరం అయితే కనపడుతుంది.